L అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఈ 2025వ సంవత్సరంలో జరగబోయేది ఇదే. ఒంటరిగా ఈ వీడియో చూడండి. L అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వారికి వారి వ్యక్తిత్వం, వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, అలాగే వీరి లక్షణాలు ఎలా ఉంటాయో, వీరికి ఎలా ఉండబోతోంది, వీరి లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏ దైవాన్ని పూజించాలి అనే ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెలిసిన వారు పిల్లలకి పేరు పెట్టుకునే ముందు పేరులోని మొదటి అక్షరానికి ఉన్న అనుకూల ప్రతికూల విషయాలను లెక్క చూసి మరీ నామకరణం చేస్తారు. అలాగే ఈ L అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారి యొక్క వ్యక్తిత్వాలు మరియు వారి లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. L అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు అధికంగా శ్రమించి అనేక బాధ్యతలను నిర్వర్తించి మంచి విజయాలు అందుకుంటారు. అలాగే వీరు బాల్యంలో అనేక బాధలను అనుభవిస్తారు. అలాగే స్నేహితులను ఆపదల నుండి ఆదుకుంటారు. అలాగే వీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించే సమయంలో ముందు వెనక ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే వ్యాపారం ప్రారంభించిన తర్వాత ఆ వ్యాపారాన్ని ముందుకు తీసుకుపోవడంలో చాలా కష్టపడతారు. అలాగే వీరు తల్లిదండ్రులను బాగా ప్రేమిస్తారు మరియు వారి ఆనందాన్ని ఎల్లప్పుడూ కోరుకుంటారు. అలాగే వీరు తమ జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. అలాగే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు భాగస్వామి ఇచ్చే సలహాలకు ప్రాధాన్యతను ఇస్తారు. ఈ L అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు చదువులో భయపడినా అనుకున్నది సాధించేంత వరకు ఎంత కష్టపడి అయినా చదివి దానిని సాధిస్తారు. అలాగే పరీక్షల సమయంలో కొంచెం భయం ఉన్నా కానీ దాన్ని అధిగమించే శక్తి వీరికి ఉంటుంది. అలాగే వీరు వీరి లోపల దాగి ఉన్న శక్తిని గ్రహించి ముందుకు వెళితే అనుకున్నది సాధించడం వీరికి చాలా సులభం. అలాగే వీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి చాలా కష్టపడతారు. వీరు చాలా కష్టపడి మంచి ఉద్యోగాన్ని సాధిస్తారు. ఇంకా వీరి కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. వీరికి కొంచెం బద్ధకం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనిని అధిగమిస్తే మంచి విజయాలను సాధిస్తారు. అలాగే ఉద్యోగం సాధించే సమయంలో పోటీ ఎక్కువగా ఉందని ఆందోళన చెందుతారు. అలాగే ఇంట్లో సమస్యలు ఉండకూడదని వీరు కోరుకుంటారు. ఎందుకంటే వీరికి సమస్యలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంట్లో వచ్చిన ఇబ్బందులు అన్నీ తొలగిపోయి కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. అలాగే రక్త సంబంధాలకు చాలా విలువ ఇస్తారు మరియు వారిని ఎంతో ప్రేమిస్తారు. అలాగే కుటుంబంలో ఎవరైనా అసహనంతో ఉంటే వారికి ధైర్యం చెప్పి వారిని ముందుకు నడిపిస్తారు మరియు వారిని ఎంతో ప్రేమిస్తారు. అలాగే వీరికి పుణ్యక్షేత్రాలకి, తీర్థయాత్రలకు వెళ్ళడం అంటే చాలా ఇష్టం. కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు ముందుగా దేవుడిని కష్టాలు తీర్చమని వేడుకుంటారు. అలాగే నూతనంగా నిర్మిస్తున్న ఆలయాలకు వీరు సహాయం చేస్తారు. ఈ ఎల్ అనే అక్షరం ఉన్నవారికి చాలా కోపం ఉంటుంది. కాబట్టి దీనిని అధిగమిస్తే వీరికి చాలా మంచిది. అలాగే వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు డబ్బు విషయంలో ఆచితూచి ఖర్చు పెడతారు. కానీ ఇది కుటుంబం కష్టాల్లో ఉంటే మాత్రం ఎంత ఖర్చు చేయడానికైనా వెనకాడుగు వెయ్యరు. అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ స్టార్టింగ్ లెటర్ ఎల్ అలాంటి వ్యక్తులకు ఉన్నత భావన కలిగి ఉంటారు. క్రమశిక్షణ, డిసిప్లిన్కి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ఏదైనా సరే ఒక ప్రణాళికబద్ధంగా చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే గుప్త విద్యల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి సీక్రెట్గా కొన్ని విద్యలు, వాటి రహస్య విద్యలు అంటారు. ఆ రహస్య విద్యలు వీరు నేర్చుకోవాలని ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు శ్రేష్ఠులు, విద్వాంసులు. ఇలాంటి వాళ్ళ సాంగత్యంలో, వీళ్ళ ఫ్రెండ్షిప్లో జీవించడానికి ట్రై చేస్తూ ఉంటారు. వీరి భావాలు చాలా క్లారిటీగా ఉంటాయి. విద్య, అధ్యయనం మీద వీరికి అభిరుచి ఎక్కువగా ఉంటుంది. అంటే పేరు స్టార్టింగ్ లెటర్ ఎల్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ రకరకాల విద్యలు నేర్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళు మంచి తాత్వికులుగా రాణిస్తారు. సమాజానికి మంచి ఉపయోగపడేటటువంటి తత్వం, ఆ అవకాశం ఈ పేరులో ఎల్ అనే పేరులో ఉన్నవారికి ఈ లక్షణాలు ఉంటాయి. అలాగే ఆత్మాభిమానం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తొందరగా కోపం రావడం, తొందరగా సమాధానం చెప్పడం, ఇలాంటి లక్షణాలను వీరు కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా అంటే వెంటనే సమాధానం చెప్పే లక్షణం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు సాధారణంగా అధ్యాపక రంగంలో రాణిస్తారు. అన్వేషణ రంగం, పరిశోధనా రంగంలో ఎక్కువగా రాణిస్తారు. వీళ్ళ జీవితంలో వీరికి ధన సంపాదనకు ఎక్కువగా విలువ ఉండదు. సిద్ధాంతపరమైన జీవితానికి ప్రాముఖ్యత ఉంటుంది. ఇంకా వీరు వీరికి ఇష్టమైన దైవాన్ని పూజించండి. మీరు అనుకున్న పనులన్నీ జరిగిపోతాయి.